చిట్టమూరు మండలం గూడూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు ఆయన చిట్టమూరు మండలంలో ఆ పార్టీ మండల అధ్యక్షుడు సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లకు వెళ్లి పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. పలు గ్రామాల్లో నాయకులను కలిసి పలు గ్రామాల్లోని నాయకులను కలిశాడు. వరప్రసాదరావు మాట్లాడుతూ రాజన్న రాజ్యం రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాబురెడ్డి, వంకా రమణయ్య, జిల్లా సంయుక్త కార్యదర్శి కామిరెడ్డి కస్తూర్రెడ్డి, మధుసూదన్ రెడ్డి, చిట్టమూరు మాజీ సర్పంచ్ బివి రమణయ్య, యూత్ అధ్యక్షుడు మాచిరెడ్డి సుధీర్ రెడ్డి, శ్రీనివాసులు మరియు కొందరు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి.
రారా నీకేమే చెప్పులేసుకో, ఎందుకు కాలుతాయి మళ్ళీ.
అవును అవును అయ్యా, కొద్దిగా ఓపిక పట్టండి ఇళ్ళకి. చాలా మంది నాణ్యమైన ఇల్లు.
సింపుల్ గా బీవీ అంటాం సార్ మేము.
మిమ్మల్ని కలిసాను. ఇదో ఇన్ని కలవలా సార్, ఇన్ని కల.
బీవీ అంటాం సింపుల్ గా బీవీ.
వెరీ గుడ్ నాన్న.
ఉంటుంది.
ఇది ఒకసారి.
మాలే మాలే సార్.
Thank you very much. వందనాలు మీకు. ఏమనుకోవద్దు, ఇంకోసారి వస్తాను. మీరు అడిగినంతసేపు ఉంటాను. అన్న వేనన్న దగ్గరే మీరు అడిగినంతసేపు ఉంటాను, ఎందుకంటే మళ్ళీ గూడూరు వెళ్ళాలి.
సార్ సార్ సంతోషం.
చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మా అధ్యక్షుడు ఎన్నోసార్లు వందనాలు తెలియజేశాను. రెండు వేల పద్నాలుగులో కూడా నన్ను ఆదరించి గౌరవించి ఎంపీకి ఇచ్చారు. గెలిపించడం నా నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నన్ను గెలిపించారు. దానికి తగినట్టుగా వారికి విశ్వాసంగా ఉన్నాను. నా వంతు నేను చేశాను. అధికారం లేకపోవడం వలన అనుకున్నంత చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళా వేరే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, గూడూరు ఎమ్మెల్యేగా నిలబడమని చెప్పి అభ్యర్థిగా ఎంపిక చేశారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎం ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలా గ్రామాలు, దాదాపు వెయ్యి ఎనిమిది వందల గ్రామాలు తిరగడం, అన్ని చోట్ల నా నిధులు ఇవ్వడం. ఉదాహరణకి గూడూరు నియోజకవర్గానికి మాత్రం దాదాపు నాలుగు కోట్ల తొంభై లక్షలు ఇవ్వడం జరిగింది. నూట ఎనభై ఐదు పనులు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ప్రజలు ఆదరించి అవకాశం ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే ఇక్కడ ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా దుగరాజపట్నం పోర్టుకు కృషి చేస్తాము. అదంటూ వస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుద్ది, పరిశ్రమలు వస్తాయి, యువకులకు ఉద్యోగాలు వస్తాయి. తర్వాత విభజన చట్టంలో ఉన్నదే లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు వేరే ఉద్దేశంతో ప్రైవేట్ రంగంలో ఉన్న ప్రక్కనున్న పోర్టును కాపాడడానికి కొరకు పదివేలు కోట్ల రావాల్సిన నిధులు ఆఫ్ చేసేసారు. అంత దుర్మార్గమైన ఆలోచన వారికి. కేవలం ఒక్క ప్రైవేట్ రంగంలో ఉన్న పోర్టు కాపాడడానికి కొరకు చేశాడు. పోర్టు పేరు కూడా అదే కృష్ణపట్నం పోర్టు. అంత అన్యాయం చేశాడు మనకి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే రెండుసార్లు వారు చెప్పారు, Nellore లో చెప్పారు, గూడూరులో చెప్పారు, మూడోసారి సూళ్లూరుపేటలో కూడా చెప్పారు, మా పార్టీ వచ్చిన వెంటనే దుగరాజపట్నం పోర్టు తెప్పిస్తామని. అలాగే ఈ ప్రక్క ఇక్కడ పులికాట్ లేక్ అభివృద్ధి చేసి మా మత్స్యకారులకు వాళ్ళకి సహాయంగా ఉంటాము. అలాగే బకింగ్హామ్ కెనాల్ కూడా తప్పనిసరిగా మా వంతు మేము చేస్తాం. అందుకంటే ముఖ్యం ఏంటంటే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మేము తప్పనిసరిగా చేస్తాము. ఎవరైతే ఈరోజు మమ్మ మమ్మల్ని ఆదరించి వస్తున్నారో, మా వైఎస్ఆర్ పార్టీని ఆదరించి వస్తున్నారో మా నాయకులందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లా వారు చూసుకుంటాం, వారికి భరోసాగా ఉంటాము. నా కుటుంబ సభ్యులను ఏ విధంగా చూసుకుంటాను అదే విధంగా గత ఐదు సంవత్సరాలు చూసుకున్నాను. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా తప్పనిసరిగా నా వైఎస్ఆర్ కుటుంబ నాయకులని, కార్యకర్తలను నా సొంత కుటుంబ సభ్యుల్లాగా చూస్తానని చెప్పి ఒకసారి తెలియజేస్తూ నాకు ఈ మా ఇంత చక్కటి అవకాశం ఇచ్చి, ముఖ్యంగా ఈరోజు పెల్లపూరు గ్రామం వచ్చాము. ఇక్కడ నన్ను ఆద ఆదరించిన మన కస్తూరి కస్తూరెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, మధురెడ్డి గారు, సర్పంచ్ ఎవరు వెంకటయ్య, మధురెడ్డి గారు, మా మా కన్వీనర్ శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రజలు మేము కోరేది ఏమిటంటే ఈసారి మాకు అవకాశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించండి. మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా మా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు వేయండి. ఒకటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నాకు, రెండోది ఎంపీ బల్లి, మీకు తెలిసిన బల్లి దుర్గాప్రసాద్ గారే, అది కూడా ఆదరించమని చెప్పి కోరుకుంటూ మీకు విశ్వాసం ఉంటాము, మీకు సేవ చేస్తాము.